జే న్యూస్కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని విశేషాలు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలోనే విడుదల చేసిన 7,000 కోట్ల రూపాయల్ని ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతు భరోసా పేరిట ఇస్తున్నారని కరీంనగర్ బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి వినోద్ కుమార్ అన్నారు. సిద్దిపేట జిల్లా కోహెడ మండల కేంద్రంలో వినోద్ కుమార్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. అనంతరం కార్నర్ సమావేశంలో మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో రాష్ట్రంలో విద్యుత్ ఉత్పత్తిని 20,000 మెగావాట్ల సామర్థ్యానికి పెంచామని, కానీ ఇప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం చేతకాక కరెంటు ఇవ్వలేకపోతుందన్నారు. కాశీ నుండి గెలుపొందిన ప్రధాని మోడీ వేల కోట్ల రూపాయలతో కాశీని అభివృద్ధి చేశారని, దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందిన వేములవాడకి వచ్చి వేములవాడ అభివృద్ధికి ఒక్క హామీ కూడా ఇవ్వలేదన్నారు. కరీంనగర్ అభివృద్ధి కోసం ప్రధాని మోడీని ఒక్క రూపాయి కూడా అడగని చేతగాని ఎంపీ బండి సంజయ్ అని విమర్శించారు. ఒక్క రూపాయి పనిచేయని బండి సంజయ్కి ఎందుకు ఓటు వేయాలో ప్రశ్నించారు. తన హయాంలో వేల కోట్ల రూపాయలు నిధులు తీసుకువచ్చి కరీంనగర్ పార్లమెంట్ అభివృద్ధికి కృషి చేశానని, మరోసారి కారు గుర్తుపై ఓటు వేసి తనని ఎంపీగా గెలిపించాలని ప్రజల్ని అభ్యర్థించారు.
గులాబీ జెండా చేత పట్టుకున్నాడు, మన గుండె గుండెల్లో గూడు కట్టుకున్నాడు. గులాబీ జెండా చేత పట్టుకున్నాడు. యుద్ధ భూమి కరీంనగరు పొద్దు పొడుపైనాడురా, బయలుదేరిండురా బోయినపల్లి, వినోదన్న వెంట నడిచే గల్లీ గల్లీ.
భూపాలపల్లిలో, మన ఇల్లందులో, మన కొత్తగూడెంలో బొగ్గుతోని నీళ్లు, గోదావరి నీళ్ళతోని కరెంటు తయారైతుంది. ఇవాళ 20,000 మెగావాట్లు కరెంటు ఉన్నది. ఇవాళ తెలంగాణలో కరెంటు ఉన్నది, చాతగాక ఇవ్వలేకపోతున్నారు. 7,000 కోట్ల రూపాయలు అప్పచెప్పినాం రేవంత్ రెడ్డికి. ఆ రైతు బంధు మనపై రేవంత్ రెడ్డి ఇంతవరకు మీకు తెలుసు కదా, 7,000 రూపాయలు, 7,000 కోట్ల రూపాయలు బ్యాంక్లో పెట్టి మనం ఓడిపోయిన రోజు రైతు బంధుకు 7,000 కోట్లు ఆడ అప్పచెప్పొచ్చినాం రేవంత్ రెడ్డికి. ఆ పైసలు ఈ 5 నెలలు ఇవ్వలేదు, కాంట్రాక్టర్లకు ఇచ్చుకున్నాడు. ఇవాళ మన పైసలు మనం, మన కేసీఆర్ గారు రైతు బంధు పెట్టిన పైసలు ఇవాళ ఇప్పుడు ఇస్తాడు కొన్ని కొన్ని. మీరు కాశీకి ఎంపీ, వారణాసి అంటారు ఇంగ్లీష్లో, ఇక్కడ ఇది దక్షిణ కాశీ. నువ్వు కాశీకి కోట్ల రూపాయలు పెట్టి బాగుపరిచినావు వారణాసిని. మా వేములవాడ దక్షిణ కాశీ ఒక 500 కోట్లు ప్రకటించవయ్యా మోడీ అని నేను అడిగిన. తెల్లారి మోడీ గారు వచ్చిండ్రు, బండి సంజయ్ గారు పట్టుకున్నాడు.
మోడీ, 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 మోడీ అని జపం పాడిండు తప్పితే మన సమస్య ఒక్కటి కూడా అడగలేదు. విషయాలు కరీంనగర్ కోసం అడగనటువంటి ఎంపీ బండి సంజయ్ గారు ఎందుకు ఓటు వేయాలి ఇవాళ? ఇవాళ మీరు కాదు, నేను బీజేపీ శ్రేణులను అడుగుతున్నా, బీజేపీ కార్యకర్తలను అడుగుతున్నా, ఇవాళ ఎందుకు ఓటు వేపిస్తారు మీరు? ప్రధానమంత్రి వచ్చినప్పుడు కూడా అడగని ఎంపీ అవసరమా కరీంనగర్కి? సంవత్సరాలు ప్రధానమంత్రి, నేను 5 సంవత్సరాలు ఎంపీ, బండి సంజయ్ గారు 5 సంవత్సరాలు ఎంపీ. నేను కరీంనగర్ నగరానికి 1000 కోట్లు పట్టుకొచ్చిన ఇదే మోడీ గారు అని అడిగి, ఇదే వెంకయ్య నాయుడు గారిని అడిగి పట్టుకొచ్చిన, ఇదే పీయూష్ గోయల్ బీజేపీ మంత్రుల దగ్గర తిరిగినా, ఇదే మోడీ గారిని తీసుకొచ్చి గజ్వేల్లో శంకుస్థాపన చెప్పిన, ఇవాళ కరీంనగర్కి రైల్వే లైను. ఇలా మీరందరూ కూడా సిద్దిపేట నుంచి పోతాంటారు, రైల్వే లైన్ వచ్చిందా రాలేదా? పట్టాలు వచ్చినాయా రాలేదా? 75 ఏళ్లకి నుంచి అడిగినటువంటి విషయం అది. నేను ఎంపీగా ఉన్నప్పుడు పీయూష్ గోయల్ దగ్గర పోయినా, అడిగినా, శాంక్షన్ చేపించినా, వాళ్ళు కిరికిరి పెట్టిండ్రు, భూమి మీరే ఇవ్వాలన్నారు, పైసలు మీరే కట్టాలన్నారు, నష్టం వచ్చినా మీరే భరించాలన్నారు. అన్నీ మన కేసీఆర్ గారితో ఒప్పించినా, ఇదే నరేంద్ర మోడీ గారిని గజ్వేల్కు పట్టుకొచ్చి శంకుస్థాపన చేపించిన నేను.